అయ్యో ఎగిరితే పడతావు ఎందుకే? నీ ఎగిరితాను వాటికి సాగిత్తు ఇత్తా నాకు. ఏ ఉన్నావానే?
లేను.
ఆ మావ నీ బిడ్డలేదట ఉన్నప్పుడు చేతది.
ఎవరు మాట్లాడేది? మా బాప ఇటీ.
మరి కుండోలో కూర్చొని మొండి మాటలు మాట్లాడతావు ఎందుకే? ఇగో మీ చెల్లె మాట్లాడతాడట.
హలో, ఆ చెల్లె చెప్పే. సరే నేను ఫోన్ చేస్తుంది. అవి ఇట్లా మంచున్నారా? సరే మరి ఉంటాను.
ఏం దాటినే మీ చెల్లెకి ఏం కావన్నట?
ఎవరికి చెప్పద్దు అన్నది.
మరి నీకెందుకు చెప్పింది?
నాకు చెప్పిన ముచ్చట ఎవరికి చెప్పకమన్నది.
గదే నాకు చెప్పు, నేను కూడా ఎవరికి చెప్పా అని అంటానా?
గీ మోర మాటలకే ఉన్నావు. నీ పుట్టుకే గింత, నీ పుట్టుకని పట్టుక పుల్లరాజు తాతాడుగా.
ఎందుకే ముల్లిగడ్డతో పోలిసిన ఎత్తులేక గట్టు ఉరుకుతావు? ఇప్పుడు నా నోట్లకెళ్ళి ఒక్క మాట వెళ్ళిందా?
అవ్వో మాటలు నేర్చినవాట పుట్టకు లేకుండా పోయిందట. నువ్వు నన్ను అంటావా కానీ గా ఒక్కొక్కరు ఇల్లు చూడిపో. మళ్ళీ పోతాను.
నువ్వే కాదే మందిని చూడిపోమన్నావు, అటే పోతానా?
గీ మాటలకి మెంట్లెక్కితే నాకు
ఏడిదాకెక్కిందే?
పంచి ఎలా ఉంది?
నెత్తి దాకెక్కింది. సిగ్గనిపిత్తలేదా కొద్దిగా? గా మంది చూడిపో, కొత్త టీవీ కొనుక్కొని నెత్తి కింద మెత్తలు పెట్టుకొని ఎట్లా చూస్తాను. నువ్వేం గీ షిక్పోయిన టీవీ నాకు పోయేదాకా ఉంచబడుతుంది. మనకు కొత్త టీవీ కొంటేంది.
ఆ టీవీ మనకెందుకే, అది చూస్తే కళ్ళు పోతాయట.
తాడు కట్టుకుంటా తిప్పోకుండా
బల్బ్ ఉండాలా?
గీ తప్పించుకునే మాటలే తన్నించుకునే దాకా పోతే చెప్తానా. నాకు కొత్త టీవీ కొనుగత్తే.
చేతిలో ఒక కొత్త లేదు, కొత్త టీవీ ఎట్లా కొన్నానే? మంచాన్ని చూసి పొంతేయాలి కానీ ఎగిరితంతోనే అయితే ఆయన పళ్ళు. నేటికి పత్యవరాజులు ఇంటికి పోయేత అత్యంత లేదన్న కూర రేవు చేయి చెల్లిది. ఒక ఆట టీవీ కావన్నట. ఇక ఇలా బొమ్మలు కనబడతలేవు కానీ అందులో ఇంత ఇంత పెద్ద కనబడతాయి కావచ్చు.
ఈ టీవీ కన్నా గ్యాస్ నుండి సరిగ్గా పెడతా కానీ
నా పైసలు నాకు ఈరా అని నాలుగు రోజుల సంది ఎంబడి పడితే గిగాలు ఇచ్చిండు. ఈ నిచ్చుడు ఇచ్చకపోను. ఈడు ఎట్లా మనిషి అయి పుట్టినో ఏమో. ఛీ, ఈతా పడగా నీకు రాజుగారి సంగతి చెప్తా. అయిందానే కూర
నేను అండండే అది చది అవుతుందా?
అండలేదా? ముగ్గుల గొబ్బెమ్మ కూర్చున్నట్టు ఆనే కూర్చుంటావేంది అప్పటి సంది? ఏం పుట్టింది?
తెలీదు, గుర్తులేదు, మర్చిపోయా.
ఎట్లాంటి పెడుతుంది బావా నీకు? నువ్వు దానికి ఏం తెచ్చి పెడతా అన్నావని?
ఓహో, కుక్కతో నాకు వచ్చినట్టు ఇక దానికితో నువ్వు వచ్చినావా మా మరదలమ్మ?
నేను మరీ అంత ఎదవలా కనపడుతున్నానా?
ఇక అదాగుతుందా? నా మీదకి జేరుగోట్లు వేసినట్లు లేస్తుంది.
మాటలు సక్కారాని పీడనుకొని ఉంచుకుంటే పిట్టెగినట్టు ఎగురుతావు.
అక్క సాట అందుకో చంపితే లోటు ఎగిరినట్టు ఎగరాలి అమ్మ.
ఆ సాటల పిట్టల సంగతి పక్కకెట్టు బావా. ఫస్ట్ నేను అడిగిన ప్రశ్నకు సమాధానం చెప్పు. దాన్ని ఎందుకు ఏడిపిస్తాన్నావు?
నేను దాన్ని ఏడిపించుడు కాదే, అదే నన్ను ఆడిపిస్తాను ఆట.
మరేది ఆడతలేవు?
మీ ఇత్తనమే గీసి ఉంటుందానే? గంజు గంజు కూర ఏంటిదంటే గుంజల మీదకి ఎక్కి గూదెల పడ్డదట. నేనేమన్నా ఇప్పుడు అన్నానా మిమ్మల్ని?
ఆ మమ్మల్ని ఎందుకంటావు నువ్వు? కుయ్యమనకుంటుండి పొయ్యిలను కేసే గుణం నీది, మాకు తెలియదా? అయినా ఎన్నిసార్లు చెప్పాలి టీవీ కొనమని?
చీకట్లయితారు బుగ్గ, నీకు మదం వస్తుందే బగ్గ. నువ్వు ఏవట్టే ఇదంతా లేని పెంట పెట్టినావు నాకు.
అదేమంటుంది బావా నిన్ను? బంగారం కొని బీరువాలేయమంటుందా, చీరలు కొని సిల్కోయకేయమంటుందా? టీవీ కొనమన్నది అంతే కదా.
ఎంత అల్కా చెప్తానో మరదలా గంతే అని. ఎదుటోళ్ళని చూసి చేతులు కొడితే ఇళ్ళకి పడతాం విన్నావా? అది చెప్పు నీ అక్కకు.
మా అక్క అడిగింది కొనియనప్పుడు నిన్ను బావా అని ఎట్లా పిలుస్తా బావా?
ఇట్ట తయారయ్యేరే మీరంతా.
నేనైతే రూపాయి బిల్ల పెట్టేటోని కాదు. మీ అయ్యేమన్నా పైసలు ఇస్తే మీ అక్కకు టీవీ కొనిస్తే కొని, మీ ఇష్టం. ఒకళ్ళని చూసి ఒకళ్ళు, ఒకళ్ళని చూసి ఒకళ్ళు. టీవీ కావన్నట టీవీ కొద్ది పైసలు అయితే కొంటే.
అరే మళ్ళీ ఇగో కట్లిప్పుతుందా
అరే మీ ఇంటికాడ బర్రెలేదారా?
ఉన్నదిరా.
మరి నేనెందుకు కట్టేసిరేడా?
ఏ దాకా నా పెళ్ళానికి నాకు లొల్లొచ్చింది, దాని కోపాచి నన్ను షర్టు కట్టేసి పీకింది.
నా ఇజ్జత్ తీసినావు గారా.
నీకున్నదారా? అయినా నేను గసండను కాదురా.
అది కాదురా, పెళ్ళానికి భయపడి చెట్టు కట్టేపించుకుంటావారా?
గాసారా మంచిగా లేకపోతే పప్పు బుక్కిన నొప్పులు వస్తాయి. అయినా నా టైం మంచిగా లేదురా.
ఎందుకురా సెల్లులు ఖరాబ్ అయినాయా?
ప్లీజ్ నన్ను వదిలేసి. నా పెళ్ళం నన్ను నమ్మించి షర్టు కట్టేసి పీకింది.
గట్టెట్లా నమ్ముతావురా? గొర్రె కషాయాన్ని నమ్మాలి కానీ కషాయోడే గొర్రెని ఎట్లా నమ్ముతారా?
గొర్రె ఇకవత్తు నేర్తే కషాయాన్ని కూడా కలిగే పురుగు ఏం చేస్తుంది రా. చూపెట్టానా నీకు? రా యోగి కట్లిప్పు చూపెడతా నీకు. ఇయో గిట్లే తీసుకొచ్చి చెట్టు కాడ నిలబెట్టిందిరా. వెనకకు పోయింది, తాడుతో నీకు కట్టింది.
మరి ఆమె కడతా అంటే నువ్వు విడిపించుకోలేదారా?
ఇడిపించుకుందనేసరికే ఇగ్గి కట్టిందిరా. ఏం చేయాలి మరి?
గింత పిచ్చోని ఎట్లున్నావురా నువ్వు, నాకు అర్థం కాదు. నీ గా ఆడిది కట్టేస్తే నువ్వు కట్టేపించుకుంటావారా? గీడా ఊరవుతారా? సరే నా ఇజ్జత్ ఇస్తాను నువ్వు వీడి దాకా వచ్చి నీ నువ్వు గిట్లనే ఎడ్డం లేకుంటే వాళ్ళు నోట్లో గట్టి పెట్టిపోతారా నీకు? ఆగో ఇదివరక నా పెళ్ళని చూడిపో, నాతోనేమో చేద్దాం అనుకున్నది కానీ కాలే దాంతో. అయితే కానీ కట్టిప్పిగా నేను పోతా.
వచ్చిందండి వయ్యారి.
ఎటు పోయేది, నువ్వు పోవద్దనే కట్టేతిమి.
అరే ప్రసాద్గా
ఆయన మీ దిక్కు కాదు, మా దిక్కు.
అవ్వ అసలు నన్ను ఎందుకు కట్టేసిరే?
నాకు కొత్త టీవీ కొనిస్తావు కొనియావా?
ఓహో, అట్టిగా చెప్తే ఇంటి లేనని కట్టేసి చెప్తారా? నువ్వు నాలుగు రోజులు కట్టేసినా నేను ఇంటోని కాదు.
కొనవా?
కొనా, నువ్వేమన్నా చేసుకో.
సెల్లే అది టీయే.
ఇంకా కాళ్ళకేం పూతానవే ఇప్పుడు కదెందుకు?
బెల్లం అది ఊత్తనే కదా చీమలు కుట్టేది.
ఓహో అట్లా వచ్చినావా? కరోని మొత్తం ఏడికాడికి తోలు దిగిపోయి రౌతం గారని. నేనైతే టీవీ కొనా కొనా.
కొనవా అన్నా? తీయే.
టాటడాయ్.
ఏందిరా నీ డైరీ తీసి నాకు చూపెడతానావు?
ఇది నాది కాదురా, నీది.
పొద్దున తడిచిందని దండం మీద ఆరేసినావు కదా.
ఆహా, విధ ఆడిందిరా నీతో నీ వింత నాటకం.
లోపల లేదా అంటే ఇప్పుడు?
సీమల దండు సినివే.
సీమల దండు సినివే.
సినిమే.